Renu Desai తరచుగా సోషల్ మీడియా నుంచి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇటీవల ఆమె కర్నూలు జిల్లాలోని మంత్రాలయం నియోజకవర్గ పర్యటన హాట్ టాపిక్ గా మారిన సంగతి తెలిసిందే. అందుకు కారణం పవన్ కళ్యాణ్ కూడా అదే నియోజకవర్గంలో అదే సమయంలో పర్యటించారు. రేణు దేశాయ్, పవన్ కళ్యాణ్ పర్యటనలు ఒకేసారి కర్నూలు జిల్లాలో జరగడంతో రాజకీయ చర్చ కూడా సాగింది. అయితే తన పర్యటనకు ఎలాంటి రాజకీయ సంబంధం లేదని రేణు దేశాయ్ ఆ సమయంలో క్లారిటీ ఇచ్చేశారు. అయినా కూడా కామెంట్స్ ఆగకపోవడంతో మరోమారు సోషల్ మీడియా వేదికగా ఘాటుగా స్పందించారు. ఈ సందర్భంగా రేణు దేశాయ్ మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు నేను ఒకేసారి కర్నూలు జిల్లాలో పర్యటించడం వలన అనేక ఊహాగానాలు, పిచ్చి పిచ్చి కామెంట్స్ చేస్తున్నారు. నా పర్యటనకు ప్లానింగ్ 2 నెలల క్రితమే జరిగింది. వాస్తవానికి వారం రోజుల ముందే నా పర్యటన జరగాల్సి ఉంది. కానీ పరిస్థితులు అనుకూలించకపోవటం వలన వాయిదా వేశాం. ఇది కేవలం అనుకోకుండా జరిగిన సంఘటన మాత్రమే అంటూ రేణు దేశాయ్ తెలిపారు. అయితే తాను రైతుల సమస్యల గురించి ఓ చిత్రాన్ని చేస్తున్నట్లు రేణు దేశాయ్ వివరించారు. దానికి సంబంధించి రైతులతో ఓ షో చేయాలని అనుకున్నాం. అందుకోసమే కర్నూలులో పర్యటించినట్లు రేణు దేశాయ్ అన్నారు. దీనికి అనవసరమైన ఊహాగానాలు చేస్తూ కొందరు రాజకీయం చేసే పనిలో ఉన్నారని రేణు మండిపడ్డారు. ఒకవేళ నేను ఏదైనా రాజకీయ పార్టీలో చేరాలనుకుంటే అది సీక్రెట్ గా ఎందుకుంటుంది అని రేణు ప్రశ్నించారు. నేను కళ్యాణ్ గారు అనుకోకుండా ఒకే సమయంలో ఒకే సమస్య గురించి మాట్లాడినంత మాత్రాన రాజకీయం అయిపోదు అని రేణు తెలిపారు. ఈ విషయం గురించి అనవసరమైన కామెంట్స్ చేసేవారంతా పని పాటలేని మూర్ఖులు, బుద్ధిలేని మనుషులు అంటూ రేణు దేశాయ్ ఘాటుగా స్పందించారు. ఆ సమయంలో కళ్యాణ్ గారు కూడా అదే టౌన్ లో ఉన్నారని తెలియగానే అకీరాకు మెసేజ్ పెట్టా. మీ నాన్న నేను ఒకే టౌన్ లో ఉన్నామని చెప్పగానే అకీరా చాలా సంతోషించాడు. ఇక మీకేంటి సమస్య అంటూ రేణు దేశాయ్ ఘాటుగా ప్రశ్నించారు.